ఒకతను హుబ్లీలో రైలు ఎక్కాడు. రైలు కిక్కిరిసి ఉంది. దాంతో తన సంచిలోని ప్లాస్టిక్ పామును తీసి పాము పాము అని అరిచాడు. దెబ్బతో అందరూ రైలు దిగిపోయారు. ఎలాగూ అందరూ దిగిపోయారు కదా అని ఒక బెర్త్ ఎక్కి పడుకున్నాడు. ఉదయాన్నే లేచి చూస్తే రైలులోకి ఎవరూ రాలేదు. బయటకు వచ్చి బెంగళూరు వచ్చిందా అని అడిగాడు. దానికి మరొకతను, ఇది హుబ్లీ, రాత్రి ఇందులో పాము దూరిందట, దాంతో ఈ బోగీని ఇక్కడే వదిలేసి రైలు వెళ్ళిపోయింది అంటాడు. కొన్ని రోజులుగా శ్మశానంలోనే ఉంటున్న మరో దయ్యాన్ని చూసి ఒక దయ్యం ఇలా అడిగింది, ఏమైంది మేడం, మీరు ఈ మధ్య అసలు బయటకు వెళ్ళడం లేదు?
ఈ మనుషులు పెట్టే హింస తట్టుకోలేక.
అదేంటి, మనల్ని చూస్తే జనం హడలిపోయి పారిపోతారు కదా?
అది ఒకప్పుడు. ఇప్పుడు వాళ్ళకు కనిపిస్తే సెల్ఫీ సెల్ఫీ అంటూ వెంటపడి చంపుతున్నారు.